కుప్పంలో మూడు రోజుల పాటు చంద్రబాబు పర్యటన ఉండబోతుంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు, చెప్పండి.
ఆ లావణ్య, ఇటీవల పరిణా ఇటీవల చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో chandrababu naidu పర్యటన, కుప్పం పర్యటన అనేది చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. దాదాపు ఆ మూడు నెలల తర్వాత మూడు నెలల జైలు శిక్ష అనంతరం ఆ chandrababu naidu జైలు జీవితం తర్వాత ప్రస్తుతం కుప్పం నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ఆ మార్పులు చేర్పులు సంబంధించి పార్టీలో అంతర్గత విభేదాలు వీటన్నిటిని ఒక వేదికగా పరిష్కరించుకొని ఒక సమిష్టి విధానంతో కుప్పంలో ఈసారి అఖండ మెజార్టీ సాధించే దిశగా చంద్రబాబు పావులు కదిపేందుకు అవకాశం కనిపిస్తుంది. మరోవైపు అధికార పార్టీకి చెందినటువంటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుప్పం నియోజకవర్గంపై ఎక్కువ దృష్టి సారించి అక్కడ ఉన్నటువంటి తెదేపా నాయకులు కానీ వైకాపా నాయకులను అందరి మధ్య సమన్వయం తీసుకొచ్చి పార్టీలో చేరికలు తీసుకొచ్చేందుకు, చీలికలు తెచ్చేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో చంద్రబాబు పర్యటన అనేది చాలా కీలకంగా మారింది. ఈ నేపథ్యంలోనే ఆ కుప్పం నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్నటువంటి వన్యకుల క్షత్రియులకు సంబంధించి ఆ తెలుగుదేశం పార్టీలో పెద్దపీట వేస్తూ తాజాగా కూడా కొంత నియామకాలు జరగడం చేయడం కూడా జరిగింది. అందులో భాగంగానే కొంత మండల జిల్లా మండలాల వారీగా వన్యకుల క్షత్రియులకు సంబంధించి నాయకులను కూడా ఎంపిక చేసి వాళ్ళకి అధ్యక్ష కార్యదర్శి బాధ్యతలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ పరిస్థితుల్లో వన్యకుల క్షత్రియులుగా వైకాపా అభ్యర్థిగా బరిలో దిగబోతున్న భరత్కి గట్టి పోటీ ఇవ్వచ్చని తెలుగుదేశం పార్టీ భావిస్తోంది. బాబు గారు ఈ గతంలో ఎప్పుడు వచ్చినా కానీ కుప్పంలో ఎక్కడన్నా ఒక ప్రదేశంలో ఉండి అక్కడ పార్టీ నాయకులు కార్యకర్తలతోటి ఉంటూ వాళ్ళ వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకొని ప్రజల సమస్యలు కూడా వారి ద్వారా తెలుసుకొని పరిష్కరించే ప్రయత్నం చేసేవారు. అయితే తొలిసారిగా chandrababu naidu నాలుగు మండలాల్లో నాలుగు బహిరంగ సభలు ఏర్పాటు చేసి బహిరంగ సభలలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడేందుకు ముందుకు రావడంతో ఆ పార్టీకి నాయకత్వంలోను కేడర్లోనూ ఒక నూతనోత్సాహం కనిపిస్తుంది. నాయకుడు ఎప్పుడు నాలుగు గోడల మధ్య కాకుండా ప్రజల్లోకి వస్తున్న పరిస్థితుల్లో చంద్రబాబు ఈసారి పర్యటన చాలా విజయవంతమవుతుందని చెప్పని కూడా ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే చివరి నిమిషం వరకు పోలీసులు ఎలాంటి ఆంక్షలు విధిస్తారు పర్యటనకు సంబంధించి చంద్రబాబు పర్యటనకు సంబంధించి లేదా బహిరంగ సభలకు సంబంధించి ఆంక్షలు విధించే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా ఓవైపు ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితుల్లో చంద్రబాబు పర్యటన కొంత ఉత్కంఠభరితంగా సాగే అవకాశం కనిపిస్తోంది. లావణ్య,
అయితే హరిబాబు, చంద్రబాబు పర్యటనకు సంబంధించి ప్రజల్లో ఎలాంటి స్పందన వస్తోంది?
అంటే chandrababu naidu గత కొన్నేళ్లుగా పార్టీ నాయకులు కార్యకర్తలతో మాత్రమే సమావేశమై ఆ సమావేశాలు ముగించుకొని తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. తొలి అంటే దాదాపు మొదటి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈ ఈ పర్యాయం మాత్రమే ప్రజల్లోకి వచ్చి బహిరంగ సభలు నిర్వహించేందుకు ఒక రకంగా ఎన్నికల వాతావరణాన్ని ప్రజల్లో తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే ఎన్నికల సమయం దగ్గర పడే నేపథ్యంలోనే chandrababu naidu కూడా ఎన్నికల సమర శంఖారావాన్ని కుప్పం నుంచి ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. తొలిసారిగా అంటే దాదాపు సుదీర్ఘ కాలం తర్వాత బహిరంగ సభలు ఏర్పాటు చేసి ప్రజలకు, కుప్పం ప్రజలకు జరుగుతున్నట్టు అన్యాయాలు కానీ, లేదంటే వాళ్ళ మీద అధికార పార్టీ నాయకులు చేస్తున్న దాష్టీకాలు కానీ, లేదంటే ప్రభుత్వం మీద ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత కానీ, వీటన్నింటినీ ప్రజల్లో విమ తీసుకెళ్లి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేయడం అనేది కొంత శుభపరిణామంగా భావిస్తున్నారు. ప్రజలు కూడా తమ నాయకుడిని, తమ ఎమ్మెల్యేని తాము దగ్గరగా చూసే అవకాశం కనిపిస్తుంది చాలా రోజుల తర్వాత అని చెప్పి ఒక ఉత్కంఠభరిత వాతావరణంలో ఎదురు చూస్తున్నారు. Lavanya.
Right, thank you Haribabu.